ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టిన రోజు సందర్భంగా వారికి శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నా. శుభాకాంక్షతో పాటుగా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇంకో నాలుగు కాలాల పాటు ఉండే విధంగా, మీ నాయకత్వంలో ఉండే విధంగా ఉండాలని చెప్పని శుభాకాంక్ష తెలియజేస్తాం.
ఏం చేయను, కెమెరాలు వస్తాయి.
ఈ బర్త్డే సందర్భంగా పీజేఆర్ గారి కుమార్తె విజయారెడ్డి గారి యొక్క సౌజన్యంతో వారి చొరవతోటి భాస్కర్ వరప్రసాద్ అని సారీ బాలాజీ వరప్రసాద్ అనేటువంటి శిల్పి ఇసుకతో ఇసుకతో సైకత్ శిల్పి ఇసుకతోటి రేవంత్ రెడ్డి గారి బొమ్మను చాలా గొప్పగా, మరి అంటే వాస్తవంగా మనం చూస్తున్నట్టుగానే ఆ యొక్క సైకత శిల్పి అంటే యొక్క బాలాజీ గారు చాలా గొప్పగా చేసిండ్రు.
బాలాజీ
కొత్తగా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను. దీంతో పాటుగా ఇట్లాగే ఇంకా ఎన్నో సైకత శిల్పులు మీరు చెయ్యాలని, మీ పేరు కూడా జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో వృద్ధి చెందాలని, ఆ స్థాయికి వెళ్ళాలని తెలియజేస్తూ, రెండవది మా యొక్క సాంస్కృతిక శాఖ ద్వారా, టూరిజం శాఖ ద్వారా, కల్చర్ ద్వారా, డిపార్ట్మెంట్ ద్వారా మన రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప దేవాలయాలు, గొప్ప గొప్ప కట్టడాలు ఏవైతున్నాయో వాటిని ఈ సైకత శిల్పుల్లాగా, అంటే అన్నీ ఒకచోట, అన్ని ప్రాంతాలకు వెళ్ళి చూడాలంటే చాలా సందర్భ సమయం పడుతుంది కాబట్టి సరే వెళ్ళవాళ్ళు వెళ్తారు.
telangana telangana తీసుకున్నాను సార్.
అన్నిటిని ఒక దగ్గర ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పాటు చేసి క్లోజ్ డోర్లో ఒక మ్యూజియం లాగా శాశ్వతంగా ఉండే విధంగా దీనికి ఈరోజు చూసిన తర్వాత నాకు ఆలోచన వచ్చింది. దానికి శ్రీకారం చుట్టే కార్యక్రమం చేసి అందులో మిమ్మల్ని భాగస్వామ్యం చేసే కార్యక్రమం చేస్తాం. మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ, విజయారెడ్డి గారిని అభినందిస్తూ, మంచి కార్యక్రమం చేసిన అభినందిస్తూ మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తాం. Thank you.